మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 31వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి నీ జీవితంలో దేవుడు నీకు దాచి ఉంచిన మేలు చాలా గొప్పదండి. ఇప్పుడు నువ్వు దుఃఖకరంగా ఉన్నావేమో, ఇప్పుడు నీకేమీ కనిపించకపోవచ్చేమో, ఏంది అంతా శూన్యంగా ఉంది, నాకంటూ ఏం మేలు జరగట్లేదే, నాకంటూ ఏ విడుదల జరగటం లేదే, ఏ సంతోషం లేదు, ఏంటి నా పరిస్థితి, ఎటు చూసినా శూన్యంగా ఉంది, ఏంది యొక్క ఇబ్బందికరమైన పరిస్థితులు అని దిగులు చింత వేదనలో ఉన్నావా? కానీ యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి నీ జీవితంలో, భయభక్తులు అంటే ఏంటండి? దేవుని మీద భయమును భక్తి. నువ్వు భయము కలిగి భక్తి చేస్తున్నావు. అమ్మో దేవుని యందు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే నష్టపోతాం, ఇలా ఉంటే కష్టపడాల్సి వస్తుంది అంటూ దేవుని యందు భయభక్తులు కలిగి నిజమైన భక్తి నువ్వు చేస్తున్నట్లయితే, నిజముగా దేవుని మీద ఆనుకొని దేవుని సన్నిధిలో నువ్వు బలముగా ఉన్నట్లయితే, ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ కోసము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీ కోసం ఆయన గొప్ప మేలును దాచి ఉంచాడంటండి. అది కంటికి కనపడదు, చెవికి వినపడదు, మనుష్య హృదయమునకు గోచరము కాదు. అంత గొప్ప మేలు నీ కోసం దేవుడు దాచి ఉంచాడు. కొన్ని సంవత్సరాల నుంచి గృహం లేదా అయితే దేవుడు మరి దేవుడు చేసే మనకు అర్థం కాదండి. గొప్పగా మనల్ని దీవించి మేలు చేయగలుగుతాడు. నువ్వు అనుకుంటావు, నేను ఎంతో మందికి ఎంతో మేలు చేశానండి, కానీ వాళ్ళందరూ నన్ను మోసం చేసి వెళ్ళిపోయారండి. కానీ నువ్వు చేసిన మేలుకు ప్రతిగా నీకు గొప్ప మేలు దేవుడు చేస్తాను. నువ్వు మేలు చేస్తూనే ఉండు. మన దేవుడు చెప్పింది మనకదే, మేలు చేయుటలో విసుగుకా మేలు చేస్తూ ఉండమన్నాడు. కాబట్టి నువ్వు చేసిన మేలు నీకు తిరిగి రెండంతలుగా వస్తుంది. అది గొప్ప మేలుగా వస్తుంది. కుటుంబ విషయంలోనైనా, ఆర్థిక విషయాల్లోనైనా, మరి వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలోనైనా, పరిచర్యల్లోనైనా, ఆరోగ్య విషయంలోనైనా, నీ అన్ని విషయాల్లో దేవుడు నిన్ను గొప్పగా మరి మేలు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా, ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా, మాకు గొప్ప మేలు చేస్తానని నా తండ్రి మీరు చేసిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, ఎవరెవరైతే గృహాలు లేకుండా ఉన్నారో ప్రభా, ఆ బిడ్డలకు మంచి గృహాలు దయచేయండి. మరి వారి భయభక్తులు కలిగిన భక్తి నిజముగా నీ యందు చేస్తున్నట్లయితే నువ్వు గొప్ప మేలు చేస్తానన్నావు. ఒకవేళ అటు ఇటుగా ఏదైనా బలహీనంగా ఉన్నారా, దయచేసి సరిచేసి నీ సన్నిధిలో వారిని నీ యందు బలపరిచి వారికి గొప్ప మేలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. కోర్టు కేసుల నుంచి విడిపించండి తండ్రి. మూయబడిన గర్భాలను తెరవండి తండ్రి. ఆయా రకాల వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలయ్యా, sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems, brain strokes అయ్యా, ఈ యొక్క వ్యాధులన్నిటి నుంచి విడిపించండి. చిన్న బిడ్డలనయ్యా మీరు తాకండి, ముట్టండి, సంపూర్ణమైనటువంటి హీలింగ్స్ దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. వైరల్ ఫీవర్స్ అన్నిటి నుంచి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. స్థానిక సంఘాలను ఆత్మల చేత నింపండి ప్రభా. అయ్యా, ఎక్కడ ఏ ప్రలోభాలకి గురి కాకుండా స్థానిక సంఘాలను మీరు స్థిరపరచమని, కొట్లాటలు గొడవలు కొట్టివేయమని, నీ యొక్క సన్నిధిలో బిడ్డలు బహు బలంగా ఉండుటకు తండ్రి అన్ని విధాల ఆశీర్వదింపబడటానికి సహాయము దయచేయమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.